మీరు ఇప్పటి వరకు ఈ కర్రీ ట్రై చేయకపోతే ఇప్పుడు ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్, చపాతి, జొన్న రొట్టెలోకి ఎందులోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే bendakaya tomato curry అస్సలు జిగురు లేకుండా. దీనికోసం ముందుగా నాలుగు టేబుల్ స్పూన్ల శనగపిండిలో కొంచెం పసుపు, కారం, సాల్ట్, గరం మసాలా, ఇంకా కొన్ని వాటర్ వేసి ఈ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బెండకాయల్లో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ బెండకాయ మిక్చర్లో ఫ్లేమ్లో బాగా ఫ్రై అవ్వాలి. అస్సలు జిగురు లేకుండా పొడి పొడిగా అయ్యే విధంగా ఫ్రై చేసుకొని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. పసుపు, సాల్ట్, ఇంకా కారం, కొంచెం ధనియా పౌడర్ వేసేసి మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకొని ఫైనల్గా వేయించి పెట్టుకున్న బెండకాయ ఇంకా కొంచెం కొత్తిమీర వేసేస్తే మన టేస్టీ bendakaya tomato curry ready.